అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి, జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం, జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయం, ఇదంతా కూడా చర్చనీయాంశం. ఎందుకంటే ఆయన మన సీఎం కాబట్టి ప్రతిదీ కూడా మనం మాట్లాడాలి. జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఆయన చెప్పింది వింటూ, ఆయన చెప్పింది చేస్తూ, ఆయన ఆలోచనలను, ఆయన ఆదేశాలను అమలు చేస్తూ ఉంటే సేఫ్గా ఉన్నట్టే. ఆయన చెప్పిందంతా వింటూ తల ఊపితే సేఫ్గా ఉన్నట్టే. లేదు సొంత ఆలోచనలు, సొంత ఐడియాలు, సొంత సలహాలు, కాస్త పరిజ్ఞానం ప్రదర్శిస్తే పూర్తిగా పక్కకి వెళ్ళిపోవాల్సిందే. దీంతోపాటు ఇంకో ట్విస్ట్ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందంతా చేసినా, పార్టీ పెద్దలు చెప్పారు కదా అని మొత్తం చేసినా చివరికి ఆ పార్టీ బాధితులుగానే మిగిలిపోవాల్సి వస్తుంది. ఒక క్లియర్ కట్గా కొన్ని పేర్లతో సహా చెప్తా. ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఐఏఎస్ అధికారి. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన వెంటనే, సీఎం అవ్వక ముందే ఆయన్ను ఏరుకోరి ఈ రాష్ట్రానికి సీఎస్గా, ప్రధాన కార్యదర్శిగా తెచ్చుకున్నారు గత ఎన్నికలకు నెల రోజుల ముందు. ఎన్నికలయ్యాక కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా ఒక 3 నెలలు ఆయనే సీఎస్గా ఉన్నారు. కానీ ఒక చిన్న క్లాష్ వచ్చింది. ఏదో ఒక క్యాబినెట్ మీటింగ్లో అప్పుడు సీఎస్ హోదాలో ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఏదో కొంత సలహా ఇవ్వబోయారు జగన్మోహన్ రెడ్డి గారికి, సీఎం గారికి. అది నచ్చక ఇద్దరి మధ్య క్లాష్ వచ్చి ఎల్వి సుబ్రహ్మణ్యం గారు లాంగ్ లీవ్ పెట్టేసి అవమానకర రీతిలో రిటైర్ అయిపోయారు, వెళ్ళిపోయారు, అయిపోయింది. నిజానికి అత్యంత సన్నిహిత వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో కూడా ఎల్వి సుబ్రహ్మణ్యం గారు కొన్ని ఆరోపణలు ఎదుర్కొన్నారు. సో అంత సన్నిహిత వ్యక్తి, ఒక ఐఏఎస్ అధికారి, సీనియర్ ఐఏఎస్ అధికారి చూడండి ఎలా రిటైర్ అయ్యారు, వెళ్ళిపోయారు అవమానకర రీతిలో. అంటే సొంత ఆలోచనలు అమలు చేసుకోలేకపోయారు. అలాగే కె రామచంద్రమూర్తి గారు, ఆయన సీనియర్ జర్నలిస్టు, మంచి వాల్యూస్ ఉన్న వ్యక్తి. ఆయన వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక పబ్లిక్ పాలసీ, ప్రజా పరిపాలనా విధానాలకు సంబంధించిన సలహాదారుగా, అడ్వైజర్గా ఆయన నియమించారు. ఒక క్యాబినెట్ ర్యాంకు, ఒక ప్రోటోకాలు, ఒక టీము, శాలరీ, మంచి శాలరీ, అంతా బాగానే చూశారు. కానీ ఆయన సలహాలు తీసుకునే వాళ్ళు ఎవరు లేరు, ఆయన సలహాలు అడిగే వాళ్ళు ఎవరు లేరు. ఏదో ఆయన వస్తున్నారు ఆఫీస్కి, ఆయన కార్యాలయానికి వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, వేస్ట్. ఆయనకి ఇస్తున్న డబ్బులు వేస్ట్, ఆయనకు పెడుతున్న స్టాఫ్ వేస్ట్, ఇదంతా వేస్ట్ అనిపించి ఆయనకు ఆయనే భావించి వద్దు నేను మానేస్తాను, నేను రిజైన్ చేసేస్తాను అని చెప్పి రిజైన్ చేసి వెళ్ళిపోయారు. ఎందుకు ఆయన సలహాలు ఎవరు తీసుకోవట్లే. పివి రమేష్ గారు ఇదే కేటగిరీకి వస్తారు. IVR కృష్ణారావు గారు ఇదే కేటగిరీకి వస్తారు. వీళ్ళందరితో పాటు ప్రశాంత్ కిషోర్ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేసి సొంత ఆలోచనలో ఉన్న వ్యక్తి, ఆయన్ని కూడా పక్కన పెట్టారు. ప్రశాంత్ కిషోర్ గారు గత డిసెంబర్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కొన్ని సలహాలు ఇస్తే స్వీకరించాల, తీసుకోవాలా, పాజిటివ్గా తీసుకోవాలా.
సరే, వీళ్ళందరూ ఆ వ్యక్తులు కదా, మరి రాజకీయంగా వైసీపీలో ఎవరు లేరా? మొదటి నుంచి వైసీపీ కండువా వేసుకున్న వాళ్ళు ఎందుకు లేరు? మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు పార్టీ కోసం ఎంతో చేశారు, కానీ ఇప్పుడు పార్టీ బాధితుడేగా ఆయన. వైసీపీ ప్రభుత్వం రావడం కోసం ఆయన త్యాగం చేశారు. నెల్లూరు ఎంపీ సీటు వదులుకున్నారు, తన చేతిలో తన గుప్పిట్లో ఉన్న ఎంపీ సీటు వదులుకున్నారు. ఆయనకి ఇస్తానన్న పదవి లేదు, రాజ్యసభ లేదు, కుటుంబానికి మంత్రి పదవి లేదు, ఏమీ లేదు. ఒకే ఒక్క ఎమ్మెల్యే ఉన్నారు ఆ కుటుంబానికి, అంతే. అలాగే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు మంగళగిరి ఎమ్మెల్యే, వైసీపీ కోసం ఎంతో చేశారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు టీడీపీతో వైరం పెట్టుకున్నారు, పర్సనల్గా వైరం పెట్టుకుని కేసులు పెట్టారు. కానీ ఇప్పుడు ఏకాకిగా మిగిలిపోయారు, ఆ పార్టీ బాధితుడిగా మారిపోయారు. టీజేఆర్ సుధాకర్ బాబు గారు సంతనూతలపాడు ఎమ్మెల్యే, మోపిదేవి వెంకటరమణ గారు, ఇలా ఈ జాబితా చెప్పుకుంటూ ఒక 50-60 మంది ఉండొచ్చు. ఇక్కడ మనం చూసుకుంటే అంటే జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెద్దలు చెప్పింది చెప్పినట్టు చేసిన వాళ్ళు కూడా బాధితులుగా మారిపోయారు. సొంత ఐడియాలజీ ఉండి సలహాలు ఇచ్చిన వాళ్ళు కూడా బాధితులుగా మారిపోయారు. సో మరి ఇక్కడ ఏం ఆలోచించాలి అంటే ఆ పార్టీ కల్చర్ ఏ విధంగా ఉంది అనేది వైసీపీలో ఉన్న పార్టీ పెద్దలే స్వీయ సమీక్ష చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు సోషల్ మీడియా జనం సొంతంగా ఆలోచించడం మొదలు పెడుతున్నారు, సొంతంగా ఆలోచించాల్సిన అవసరాన్ని తెలుసుకుంటున్నారు. పక్క రాష్ట్రాల్లో రాజకీయ మార్పులు చూస్తున్నారు, కర్ణాటకలో తెలంగాణలో జరిగిన రాజకీయ మార్పులు చూస్తున్నారు, ఆంధ్రప్రదేశ్లో కూడా రాజకీయ మార్పుల కోసం ఆలోచన మొదలైంది. ఈ టైంలో వైసీపీ తప్పులు 1 by 1 1 by 1 బయటపడితే వైసీపీ బాధితులు ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటకు వెళ్తే పార్టీకి కష్టమే కాదు. అంటే పార్టీలో ఉండాలి అంటే సీటు ఇవ్వకపోయినా సహించాలి, అవమానించినా భరించాలి, ఏం చెప్తే అది వినాలి, రోబోల్లా ఉండాలి, రిమోట్ నొక్కితే రోబోల్లా పనిచేయాలి, లేకపోతే ఈ పార్టీలో ఉండకూడదు, లేదా సైలెంట్గా ఉండాలి. సో ఇది ఈ పద్ధతి ఎక్కువ కాలం నడవదు, ఎక్కువ కాలం పనిచేయదు. ఏమో మనకి సొంత మీడియా ఉంది కాబట్టి, సోషల్ మీడియా వ్యవస్థ బలంగా ఉంది కాబట్టి రోజుకో 2 ప్రెస్ మీట్లు పెట్టి టీడీపీ మీడియాని లేదంటే ఒక వర్గం మీడియాని తిట్టేయచ్చు. లేదా ఈ ప్రభుత్వ తప్పులు చెప్తున్న నాలాంటి వాళ్ళని కూడా తాత్కాలికంగా తిట్టేయచ్చు, తిట్టేసి టార్గెట్ చేసేయచ్చు, ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టేయచ్చు. కానీ అది పరిష్కారం కాదు, అది పరిష్కారం కానే కాదు. ఒక వ్యక్తి లేదా ఆ వ్యక్తి సమూహం అనుకుంటున్నది మాత్రమే అమలు చేస్తే దానిలో లోటుపాట్లు చెప్పేవాళ్ళు ఎవరు? దానిలో లోపాయకారి అంశాలను డిస్కస్ చేసేవారు ఎవరు? ప్రశాంత్ కిషోర్ లాంటి వ్యక్తి ఎందుకు వైసీపీకి వ్యతిరేకంగా మారారు?
వైసీపీని గెలిపించాలని అహర్నిశలో పనిచేసిన వాళ్ళు ఎందుకు ఇప్పుడు మారుతున్నారు? IVR Krishnarao గారు, ఎల్వి సుబ్రహ్మణ్యం గారు లాంటి వ్యక్తులు ఎందుకు మారారు వ్యతిరేకంగా? నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారికి ఏం పని? వైసీపీకి వ్యతిరేకంగా వైసీపీ చేస్తున్న తప్పులను అంతగా ఎండగట్టాల్సిన పనే ఉంది. ఇలా అనేక కోణాలు ఉన్నాయి. సో ఇక్కడ మనం ఏ కోణంలో చూస్తున్నా వైసీపీ వైపు పెద్ద పెద్ద తప్పులు కనిపిస్తున్నాయి. దెబ్బ చాలా పెద్ద దెబ్బ తగిలే అవకాశం అయితే ఉంది. Thank you.